కమిటీ వారు తయారు చేయించారు. మూడు రోజుల మీద స్వామివారి పూజలు అందుకొని స్వామివారి ప్రసాదంగా ఈ లడ్డూని వేలంపాటలో చేజిక్కించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వారి పాట ఇరవై ఒక్క వేలు. కమిటీ వారి పాట ఇరవై ఒక్క వేలు. ఇరవై ఒక్క వెయ్యి కమిటీ వారి పాట. ఇరవై ఐదు వేలు రమణ, సింగనపల్లి రమణ. ఇరవై ఐదు వేల రూపాయలు సింగనపల్లి రమణ. ఇరవై ఆరు దాసరి గోపాల్, ఇరవై ఆరు వేలు దాసరి గోపాల్. ఇరవై ఆరు వేలు దాసరి గోపాల్ గారు. ఇరవై ముప్పై వేల రూపాయలు దాసరి సుబ్బారావు. ముప్పై ఐదు వేలు దాసరి సుబ్బారావు. ముప్పై ఐదు వేలు దాసరి సుబ్బారావు గారు. ముప్పై ఐదు వేలు దాసరి సుబ్బారావు గారు. ముప్పై ఏడు వేలు తగరిస మోహన్ రావు గారు. ముప్పై ఏడు వేలు తగరిస మోహన్ రావు గారు. పలుకూరు గిరి నలభై వేలు. పలుకూరు గిరి నలభై వేలు రూపాయలు. పలుకూరు గిరి గిరి గారు నలభై వేలు రూపాయలు. దాసరి సుబ్బారావు నలభై ఒక్క వేలు రూపాయలు. దాసరి సుబ్బారావు గారు నలభై ఒక్క వేలు రూపాయలు. పలుకూరు గిరి గారు యాభై వేల రూపాయలు గారు. పలుకూరు గిరి గారు యాభై వేల రూపాయలు. పలుకూరు ఇదురు సాహెబ్ గారు యాభై వేల రూపాయలు. ఇదురు సాహెబ్ పలుకూరు యాభై వేల రూపాయలు. పలుకూరు ఇదురు సాహెబ్ గారు యాభై వేల రూపాయలు. పలుకూరు ఇదురు సాహెబ్ గారు యాభై వేల రూపాయలు గారు యాభై వేల రూపాయలు. పలుకూరు ఇదురు సాహెబ్ గారు యాభై వేల రూపాయలు. దాసరి సుబ్బారావు గారు యాభై వేల రూపాయలు యాభై ఒకటి. దాసరి సుబ్బారావు యాభై ఒక్క వేల రూపాయలు రూపాయలు. Mirthur Ramesh Reddy, R R brothers Mirthur Ramesh Reddy, Rammohan Reddy R R brothers యాభై యాభై రెండు వేల రూపాయలు. మిడ్తూరు సాహెబ్ గారు యాభై ఐదు వేలు ఇదురు సాహెబ్ గారు, ఐదు వేలు పలుకూరు ఇదురు సాహెబ్ గారు, యాభై ఐదు వేలు పలుకూరు ఇదురు సాహెబ్ గారు. రెండోసారి యాభై ఐదు వేలు పలుకూరు ఇదురు సాహెబ్ గారు. సుబ్బారావు ఏమనుందా? పలుకూరు ఇదురు సాహెబ్ గారు యాభై ఐదు వేలు. యాభై ఆరు వేలు ఆర్ఆర్ బ్రదర్స్, యాభై ఆరు వేలు ఆర్ఆర్ బ్రదర్స్ వేలు పలుకూరు ఇదురు సాహెబ్ గారు. అరవై వేలు డి సుబ్బారావు, దాసరి సుబ్బారావు గారు.
ఇదుర్ సాహెబ్ గారు అరవై వేల రూపాయలు. ఇదుర్ పలుకూరు గ్రామం వాస్తవ్యులు ఇదుర్ సాహెబ్ గారు అరవై వేల రూపాయలు. ఇదుర్ సాహెబ్ గారు పలుకూరు గ్రామం రూపాయలు. ఇదుర్ సాహెబ్ గారు అరవై వేల రూపాయలు. రెండున్నర సారి ఇదుర్ సాహెబ్ గారు పలుకూరు గ్రామం అరవై వేల రూపాయలు. ఇదుర్ సాహెబ్ ఆర్ఆర్ బ్రదర్స్ ఇదుర్ సాహెబ్ గారు రెండున్నర సారి రెండున్నర సారి ఒకటి. ఆర్ఆర్ బ్రదర్స్ అరవై ఒకటి అరవై ఒక్క వెయ్యి రూపాయలు. ఆర్ఆర్ బ్రదర్స్ అరవై ఒక్క వెయ్యి రూపాయలు. ఇదుర్ సాహెబ్ గారు పలుకూరు గ్రామస్తులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. ఇదుర్ సాహెబ్ గారు పలుకూరు గ్రామస్తులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. పలుకూరు గ్రామస్తులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. పలుకూరు గ్రామస్తులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. రెండోసారి అరవై ఐదు వేల రూపాయలు. రెండున్నర సారి అరవై ఐదు వేల రూపాయలు. పలుకూరు ఇదుర్ సాహెబ్ గారు గౌరవనీయులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. పలుకూరు గ్రామం పలుకూరు గ్రామవాస్తవ్యులు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. గౌరవనీయులు పలుకూరు ఇదుర్ సాహెబ్ గారు అరవై ఐదు వేల రూపాయలు. రెండున్నర సారి రెండు ముక్కాలు సారి ఇదుర్ సాహెబ్ గారు అరవై ఆరు వేల రూపాయలు. పల్ మిర్తూర్ రమేష్ రెడ్డి గారు ఆర్ఆర్ బ్రదర్స్ అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు వేల రూపాయలు. మిర్టి రామ్మోహన్ రెడ్డి గారు ఆర్ఆర్ బ్రదర్స్ ఆరు వేల రూపాయలు. ఒకటిన్నర సారి ఆర్ఆర్ బ్రదర్స్ అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు వేల రూపాయలు. రెండవసారి రమేష్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి ఆర్ఆర్ బ్రదర్స్ గారు అరవై ఆరు వేల రూపాయలు. రెండున్నర సారి అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు వేల రూపాయలు. మిర్తోల్ రమేష్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి ఆర్ఆర్ బ్రదర్స్ ఆర్ఆర్ బ్రదర్స్ గారు అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు వేల రూపాయలు. ఒకటోసారి అరవై ఏడు వేల రూపాయలు. ఇద్దరు సాహెబ్ డెబ్బై వేల రూపాయలు. ఇద్దరు సాహెబ్ పల్కూరు గ్రామవాసులు డెబ్బై వేల రూపాయలు. డెబ్బై వేల రూపాయలు పలుకూరు గ్రామం ఎదురు సాహెబ్ గారు డెబ్బై వేల రూపాయలు గారు ఒకటోసారి, ఒకటిన్నరసారి, రెండోసారి పలుకూరు గ్రామస్తులు ఎదురు సాహెబ్ గారు డెబ్బై వేల రూపాయలు. డెబ్బై వేల రూపాయలు పలుకూరు గ్రామవాస్తులు ఎదురు సాహెబ్ గారు రెండున్నర సారి రెండున్నర సారి రెండున్నర సారి డెబ్బై వేల రూపాయలు పలుకూరు ఎదురు సాహెబ్ గారు ఎదురు సాహెబ్.
పలుకూరు గ్రామ వాస్తవ్యులు ఇదురు సాహెబ్ గారు డెబ్బై వేల రూపాయల మీద ఉన్నారు. రెండున్నర సారి, రెండు ముక్కాలు సారి పలుకూరు గ్రామ వాస్తవ్యులు ఇదురు సాహెబ్ గారు, ఇదురు సాహెబ్ గారు పలుకూరు గ్రామ వాస్తవ్యులు రెండు వెయ్యి. మిర్తూరు రమేష్ రెడ్డి గారు ఆర్ఆర్ బ్రదర్స్ డెబ్బై ఒక్క వెయ్యి. మిర్తూరు ఆర్ఆర్ బ్రదర్స్ డెబ్బై ఒక్క వెయ్యి.
సినీ ఫీల్డ్ ట్రిపుల్ ఆర్ ఎంతో హీరో నిజమో కాదు తెలియదు, కానీ మన బేతంచెర్లలో డబుల్ అంటే తెలియదు. వాళ్ళు ఏదనుకున్నా కూడా ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళు ఇలాంటి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
R R brothers Mirtur Ramesh Reddy Rammohan Reddy R R brothers డెబ్బై ఒక్క వెయ్యి. ఆర్ఆర్ బ్రదర్స్ ఆర్ఆర్ బ్రదర్స్ రెండున్నర సారి. ఆర్ఆర్ బ్రదర్స్ మిర్తూరు రమేష్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి ఆర్ఆర్ బ్రదర్స్ డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు. ఇరవై ఒక్క డెబ్బై రెండు వేల రూపాయలు. పలుకూరు ఎదురు సాహెబ్ గారు డెబ్బై రెండు వేల రూపాయలు. రెండు వేల వేల రూపాయలు. నరసారి రెండు ముక్కాలు సారి పోతుంది. డెబ్బై రెండు వేల రూపాయలు పోతుంది, పోతుంది డెబ్బై రెండు వేల రూపాయలు. పలుకూరు గ్రామస్తులు ఎదురు సాహెబ్ గారు డెబ్బై రెండు వేల రూపాయలు. రైట్ పోయింది. ఉత్సవ మండలి వారి గణేష్ యొక్క ప్రసాద కేజీల మొదటి లడ్డూని బనగానపల్లి మండలం పలుకూరు మండలం బనగానపల్లి మండలం పలుకూరు గ్రామ వాస్తవ్యులు ఎదురు సాహెబ్ గారు కుల మతాలకు అతీతంగా ఈరోజు మన ముందరకు వచ్చి మన లడ్డూని ప్రసాదాన్ని దక్కించుకున్నందుకు స్వామివారి ఆశీస్సులు వారి కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు గారి కుమారుడు గిరి గారు మన ముందరకు వచ్చి ప్రసాద లడ్డూని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ లడ్డూని ఆయన డెబ్బై రెండు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఆయనకు ఈ సంవత్సరం అన్ని విధాల వ్యాపార లావాదేవీలు అన్ని బాగా జరగాలని దేవుడి తరపున స్వామివారు ఆశీర్వచనాలు అందిస్తారు.
ఓం శతమానం భవతి శతాయు ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియం భవతి ఆయుష్యేవేంద్రియం భవతి ప్రతిష్టతే. బనగానపల్లె మండలము పలుకూరు పట్టణ వాసమైనటువంటి విదర్శావాస గారికి వాళ్లకు వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా మతాలకు కులాలకు అతీతంగా వచ్చే వేలంపాట పాడినాడు. ఎల్లవేళలా వాళ్లకు వాళ్ళ కుటుంబానికి ధననాథ సంరక్షిస్తున్నాడు. వ్యాపారం వాళ్ళు చేసే వ్యాపారం అనుకోండి, వ్యవసాయం ఏదన్నా అనుకోండి, వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ సంతానానికి వాళ్ళ అంశకులు అన్ని తప్పకుండా సంరక్షిస్తారు. జై గణేష్ మహారాజ్ కో మహారాజ్ కో జై
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
జై.
పలుకూరు గ్రామ వాస్తవ్యులు ఇంద్ర సాహెబ్ గారి కుమారుడు గిరి గారు ఈ రోజు లడ్డు అందుకోవడానికి మనం అందరికి వచ్చినారు. స్వామివారి ఆశీర్వాదాలు ఆయన కుటుంబానికి ఎల్లవేళలా కోరుకుంటూ సెలవు.